శివ, ఎవరు వాళ్ళు? నీకోసం ఎందుకు వచ్చారు?
బాంబేలో మీకు అయిన వాళ్ళు ఉన్నారు కదా, నాకు కాని వాళ్ళు ఉన్నారు.
అర్థం కాలా.
పోను పోను అర్థం అవుతుంది.
శివ, ఏంటి ప్రాబ్లం? నిన్నెందుకు ఫాలో అవుతున్నారు? ఎవరు వాళ్ళు? నాకు మాత్రమే సమస్య అనుకున్నాను, నీకేంటి వాళ్ళతో గొడవ?
అంత భయపడాల్సిన విషయం ఏం కాదండి, జస్ట్ ఓ చిన్న ప్రాబ్లం అంతే.
ప్రాబ్లం అంటే?
ఒకసారి ఇంటర్వ్యూ పని మీద బాంబే వెళ్ళాను. అదే ఫస్ట్ టైం నేను బాంబే వెళ్ళడం.
अभी आया हूँ, गाड़ी के लिए वेट कर रहा हूँ। हाँ ठीक है।
ఏ క్యా కర్ రహా హై తూ? ఏ ఏంటో కళ్ళు దొబ్బయ్యా ఒక్కటి ఇచ్చానంటే.
ए चिल्ला क्यों रहा है? गाड़ी को ठोका है क्या? चल चल चल।
ఏ ఏంద్రా చల్ చల్. ఏ సింగు ఫ్రెండ్ వస్తున్నట్టు కాడు వదిలేస్తున్నాను, ఎబ్బలేదంటే అయిపోయేవాడు.
सुबह सुबह
ఏ చల్ చల్ తిత్తి తీస్తా.
दूसरा काम नहीं तेरे को।
ఏ ఆ చూపేంటి చెల్బే, ఎక్కువ ఆగావంటే తుప్పు వదలకొడతా. పెద్ద లుక్ వేస్తున్నాడు. ఏ శివా,
రే పండు, ఎలా ఉన్నావురా?
మే బహుత్ అచ్చా, మే బహుత్ అచ్చా.
ఏంట్రా ఎవరికో బిల్డప్ ఇస్తున్నావు? చాలా డెవలప్ అయ్యావు.
ఇవ్వకపోతే ఇక్కడ ఎవడో మాట వినడు, నువ్వెక్కు.
రే ఇందాక అక్కడ ఏంటి ప్రాబ్లం?
ఏం లేదా, ఒకడు రాంగ్గా వచ్చి బండిని గుద్ది పైగా వాగుతున్నాడు. ఆ టైంకే నువ్వు వచ్చావు, బతికిపోయాడు, లేదంటే అయిపోయాడు. ఇలాంటి గొట్టంగాళ్ళకి భయపడితే బతకలేం శివ. బాంబేలో హైదరాబాద్ వాళ్ళంటే వణికిపోతారు. ఇలాగే పోయిన వారం ఓ ప్రాబ్లం పెడేల్మని ఇచ్చా చచ్చాడు. బాంబేలో మొదటి దెబ్బ మందే అవ్వాలి శివ, అప్పుడే మన దారికి వస్తారు. ఏ ఏ బండి నటు రోడ్లో పెట్టావంట్రా? రోడ్డు నీ బాబుది అనుకున్నావా? అలా పక్కన పెట్టుగా చేస్తా నా కొడక. బావా, ఈ ఏరియాలో మన పేరు చెప్తే ఉచ్చబోసుకుంటారు లుచ్చే యాదవులు. శివ, ఎలా ఉంది మన ఏరియా?
పర్లేదు, ఓకే.
ఇంత పెద్ద క్వాలిటీ ఏరియాని అలా తీసి పాడేస్తావేంటి? అలా చూడు, గుమ్మడికాయలు అంటే పళ్ళు అమ్ముతుంది. మాధురి, తుమ్ భర్త జైలుకి చేత కిదరగా ఆత మట్టుంగా పోలీస్ స్టేషనేగా, నేడిపిస్తాలే.
ఏంటి రోయ్ పోలీసులు అంటున్నావు?
ఎప్పుడు ప్రాబ్లమే. దాని రెండో మొగుడిని మూడోసారి పోలీసులు పట్టుకెళ్ళినప్పుడు 4 రోజులు ఏడుస్తూ కూర్చుంది. నేనే వెళ్ళి మాట్లాడా, ఒక్క పంచి డైలాగ్ కొట్టా అంతే. ఎస్ఐ సలాం కొట్టి వాడిని వదిలేశాడు. వాడేమో నా కాళ్ళ మీద పడి సార్ మీరే నా బచావుకు బచా హాయ్, బచావుకు బచావు అన్నాడు. నీ అదృష్టం శివ.
ఈ ఒక్కరోజే నేను ఫ్రీగా ఉన్నాను. జనరలీ నేను భగత్ భగత్ బిసిబెళ్ళాబాద్ you know. సరే, నీ ఇంటర్వ్యూ ఎప్పుడు?
రేపు 9 o'clockకి.
ఏమీ ప్రాబ్లం లేదు. ఇక్కడ బావార్చి బిర్యానీ దగ్గర నుంచి తాజ్మహల్ హోటల్ ఉప్మా పెసరట్టు వరకు అన్నీ దొరుకుతాయి. తుమ్ ఖానా కావ్, రెస్ట్ లావ్. ఓకే. హే, తుమ్ క్యా బార్ బార్ ఫోన్ కర్తా? అయ్యా ఏదో కూడా. శివ, ఓ చిన్న ప్రాబ్లం, మ్యాటర్ ముగించుకుని వస్తాను. హే, తూ క్యా కర్తా హై, my ఆతా హూం. బచక్ లబక్ my జపక్ చిత్కార్తి తూ.
मैं इस वक्त एक बहुत ज़रूरी मीटिंग में हूँ, बाद में फ़ोन करना. మీరు బయట ఇద్దరు మనుషులను లేపేశారు కదా, ఆ కేసు నేను చూసుకుంటాను. కానీ ఒక్కడు లోపల ఉన్నాడే, వాడిని చంపడమే కష్టం. నా మీదే అందరు కళ్ళు ఉన్నాయి. ఈ విషయంలో మీకు ఏమీ హెల్ప్ చేయలేను. ప్రెస్, మీడియా సబ్కి నజర్ is కేసుకి ఊపర్ హై. ఒకవేళ నేనేమైనా చేస్తే అది మీ మీదకే వస్తుంది.
బహుత్ ఖుషీ హుయి తుమారే బాతే సున్కర్. నువ్వు చెప్పింది నిజమే బాబు. చూసావా, ఒక చిన్న చప్పుడికే పక్షులు ఎలా భయపడి ఎగిరిపోయాయో, అలాగే నేను ఎగిరిపోవాలనుకుంటున్నావా? 12 ఏళ్ల నుంచి ఆ అమర్గాడు నాతో పనిచేస్తున్నాడు. వాడికి నా గురించి మొత్తం తెలుసు. వాడు నోరు తెరిచి ఒక్క ముక్క నా గురించి చెప్తే బస్. ఖుషోనా తుమ్.
ఏ ఏంటి అలా మాట్లాడతావు? ఆ పని కోసమేగా నిన్ను పెట్టుకుంది. వీలు పడదు కుదరదు అంటే ఎలాగయ్యా?
నన్ను పూర్తిగా చెప్పనిస్తారా? దీనికి ఒకటే దారి. మీ వాళ్ళల్లో ఒక్కడిని పబ్లిక్లో ఎవరో ఒక్కడిని వేసేసి ఆ కేసులో పట్టుబడి లోపలికి వచ్చి కూర్చోమనండి. లోపలికి వచ్చాక మీకు అడ్డంకున్న వాళ్ళని వేసేమనండి. ఎవరికి ఏ సందేహం రాదు.
ఇతను చెప్పేది నాకెందుకు?
మరి ముందు ఎందుకు అలా మాట్లాడావు? ఈ విషయం పహలే క్యూ నహీ బతాయా? గుడ్, అబ్ సబ్ ఠీక్ హో జాయేగా.
यही है वो हरामी ने मारा। मैंने कुछ नहीं देखा। मुझे नहीं मालूम, मुझे नहीं मालूम, मैं नहीं जानता साहब, तूने कुछ देखा? मैंने कुछ नहीं देखा। तुझे मालूम है? बोल। चल चल चल। गाड़ी रोक, गाड़ी रोक। बाहर निकल।
भाई साहब, उधर मेरा कर।
चल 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 चल, गाड़ी निकाल, गाड़ी निकाल।
క్యా ప్రాబ్లం భయ్యా?
अबे बाली के आदमी है।
రే ఏంట్రా నువ్వు? బయట ఎంత పెద్ద గొడవ జరుగుతుందో తెలుసా నీకు? బాలి మనుషులను ఎవరో కొట్టారట. ఈ రోజు అందరూ చచ్చినట్టే. ఈ ఏరియా అంతా గాలిస్తున్నారు. దొరికినట్టు దొరికినట్టు వేసేస్తారు. ఇంతకీ ఆ కొట్టింది ఎవడో?
రేయ్, ఎవడో కాదు, నేనే కొట్టాను.
రే ఊరికే కామెడీ చేయకురా, నాలాగే నువ్వు కూడా కథలు చెప్తున్నావా?
రేయ్ ఒక నిమిషం, ఆ తలుపు తెరవద్దు.
ఏంటి?
ఒకడు వెనకాలే ఫాలో అవుతూ వచ్చాడు, కొట్టేశాను.
రే ముయ్యిరా, ఏదో బిల్డప్లు నువ్వును.
రే ఏంట్రా ఇది? నిజంగానే కొట్టావా? వాళ్ళతో ఎందుకు గొడవ పడ్డావురా?
నువ్వే కదరా చెప్పావు బాంబేలో మొదటి దెబ్బ మనదే వాళ్ళని.
రే నేనేదో మాట వరుసకు చెప్పాను రా, అందుకని నిజంగానే కొట్టేస్తావా? బయట అల్లకల్లోలంగా ఉంది, ఏం పట్టనట్టు కూర్చున్నాడు చూడు. అయ్యో రే శివ, ముందు ఇక్కడి నుంచి బయలుదేరు, వాళ్ళకి దొరికావంటే అంతే సంగతి. నీ బ్యాగ్ ఎక్కడా?
రే అంత భయం ఎందుకురా?
రే ఏంట్రా నువ్వు మాట్లాడేది? బాలి అంటే ఎవరో తెలుసా నీకు? బాంబేలాడి పవర్ ఏంటో తెలుసా? చెప్తే అర్థం కదా.
రే ఆగరా.
శివా రా రా, బయలుదేరు బయలుదేరు, మాట్లాడుకుంటా రారా.
రే కంగారు పడతావు ఎందుకురా?
అయ్యో ఇటు అయిపోతుంది, ఇటు వెళ్దాం పద.